కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి నేటికి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సరం వ్యవధిలో బాబు సర్కార్ రాష్ట్ర ప్రజల నడ్డి విరిచినట్టేట ముంచిందన్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తీరును నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీత స్థానిక పార్టీ కార్యాలయం నుండి రావిచెట్టు సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన వెన్నుపోటు దినం కార్యక్రమ వేదిక వద్దకు చేరుకుని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి వైసీపీ శ్రేణులు ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు.
డిఎస్సి డిఎస్సి విద్యార్థులందరూ గోల పెడుతున్నారు, ఏడుస్తున్నారు. వాళ్ళు వాళ్ళ అభ్యర్థనను స్వీకరించరా? రైతు భరోసా కేంద్రాలు మూతేసి గోను సంచులన్నీ ఎలకలు కొట్టే పరిస్థితిలా. ఇక్కడేమో రైతుకి ధాన్యం కొనరా, వాళ్ళకి సంచులు లేవా, వర్షం వస్తే లేదా, గిట్టుబాటు ధర లేదా, ధాన్యం కొనరా, ఎలాగ? వాలంటీర్కి మీరే చెప్పారు. ముందేం చేశారు? వాలంటీర్లు అందరూ దొంగలు, కిడ్నాపర్స్ అని చెప్పారు. మళ్ళీ ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పటికి ఇన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి వీళ్ళని మభ్య పెట్టాలని ఆలోచన చేసి నీకు పదివేల రూపాయలు ఇస్తా, మేము నెగ్గిన వెంటనే పదివేల రూపాయలు ఇస్తా, మీరు పూతరేక ప్యాకెట్లు తండి అన్నారు.
సాక్షి కిందకి లాగా.
పాపం ఎన్నికలు అయిపోయి రిజల్ట్ వచ్చినాయి, పూతరేక ప్యాకెట్లు పెట్టుకుని నుంచుని ఉన్నారు.
అలా ఉంచు.
వాళ్ళ జీవితం అస్తవ్యస్తం రేకులు రేకులు అయిపోయింది, జీతం లేదు, జీవితం లేదు. అంతేకాదు ఎండియు వెహికల్స్ ఇరవై వేల
కూటమి ప్రభుత్వం ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఈ రోజు మళ్ళీ సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా పండగ వాతావరణం చేసుకునే పరిస్థితి అయితే నెలకొంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఆ ఆ విధానం మీదే ఇందాక గ్రామాల నుంచి వచ్చిన కొంతమంది పెద్దలు చెప్పడం జరిగింది. మూడు పార్టీలకి అధికారం వచ్చింది కాబట్టి ఆనందంగా ఉన్నారు, మాకు ఇస్తామని చెప్పి మోసం చేశారు కాబట్టి మేము ఆందోళనలో ఉన్నాం. వారి ఆనంద కార్యక్రమం మాది ఆందోళన కార్యక్రమం, మరి వాళ్ళ సంతోష కార్యక్రమం మనది ఆ ఇబ్బందికర కార్యక్రమం అని చెప్పి వాళ్లే చెప్పడం జరుగుతుంది. ఒకటే స్లోగన్ ఇచ్చారు, కూటమి పార్టీలన్నీ ప్రభుత్వంలో ఉన్నాయి, ఆనందంలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం ఆందోళనలో ఆవేదనలో ఉన్నారని చెప్పి వారికి వారే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేము అదే చెప్తున్నాం, నిజంగా వాళ్ళకి వాళ్ళు రివ్యూ చేసుకోవాలి. ఏదో ఇప్పుడు ఇది అడిగితే ఇంకోటి చెప్పి, ఇంకోటి అడిగితే ఇంకోటి చెప్పి, ఈయన ఒక ప్రశ్న అడిగితే ఈయన మీద ఏదో చెప్పి, ఇది కాదు. ఇచ్చిన హామీలేంటి, చెప్పినవేంటి, ఇవే కాకుండా ఇవి మాత్రమే కాకుండా tenth class tenth class failure, tenth class Jagananna అభిమానులు కానీ వీళ్ళందరూ కోఆర్డినేషన్తో జగనన్న ఇచ్చిన పిలుపుని మనం జయప్రదం చేయాలి, మనం కూడా భరోసాగా పేద ప్రజలకి అండగా ఉండాలని చెప్పి అందరూ ఇంత ఎండ, తీవ్రమైన ఎండను కూడా లెక్క చేయకుండా ఒక్క పిలుపు మేరకు వేలాది మంది వచ్చి ఈ రోజు తమ నిరసన తెలియజేసి, ఉప్పాడ సెంటర్లో నిరసన తెలియజేసి శాంతియుతంగా ర్యాలీ చేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు కావాలి మహాశయ, మహిళలకి రక్షణ కల్పించండి మహాశయ, తప్పుడు కేసులు పెట్టకుండా చూడండి మహాశయ అని చెప్పి వారికి కూడా నివాళులు అర్పించి ఈ రోజు ఈ అన్నిటినీ కూడా వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని తయారు చేసి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. తక్షణం ప్రజలకి అన్ని పథకాలు అమలయ్యే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ ఒక్క సంవత్సరం వేలాది కోట్లాది మందిని అన్ని పథకాలు పడితే కోట్లాది యూనిట్లు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసినందుకు సంవత్సరమైన సందర్భంగా ప్రజలు ఆవేదనలో ఆందోళనలో ఉన్నారు కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసి క్షమాపణ చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మేము ఈ సంవత్సరంలో ఇవ్వలేకపోయాం, ఒక సంవత్సర కాలం మీకు నష్టపెట్టాం, ఇక్కడ నుంచి మేము వెంటనే ఇస్తామని చెప్పి వెంటనే ప్రభుత్వ పెద్దలందరూ పార్టీ పెద్దలందరూ కలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పి నేను కోరుతూ వెంటనే దూరం చేశారు. ఇవే కాకుండా పథకాలు ప్రతి సంవత్సరం టంచనగా అమ్మ ఒడి పదేళ్ళు, దాంతో పాపం పుస్తకాలకు దేనికో దానికి ఆ పేద కుటుంబాలు ఆ తల్లి ఆనందంగా ఆ డబ్బులు ఖర్చు పెట్టి బిడ్డలకి చదువు చెప్పించింది. ఈ రోజు ముగ్గురికి నలుగురికి అని ఆశ చెప్పి అందరికీ పదిహేను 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 అని చెప్పి పద్దెనిమిది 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 అని నమ్మబలికి పెన్షన్ వెంటనే పెన్షన్ మీకు వెంటనే ఇస్తామని చెప్పి మత్స్యకార భరోసాకు దూరం అయ్యారు, వాహన మిత్రకి దూరం అయ్యారు, అమ్మ ఒడి, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఈరోజు వీవర్స్ కి చేన నేతన్న నేస్తం లేదు. ఇవన్నీ లేకపోగా ఇవ్వకపోగా ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ ఆపు చేసి ఈ ప్రభుత్వంలో ఏమీ ఇవ్వలేదు. అందుకోసమే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ రోజు అన్ని ఇచ్చారు, చేశారు. మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్ గా, ఒక బైబుల్ గా భావించి ప్రతి ఒక్క మాట ఇచ్చిన మాటను అమలు చేస్తూ ఇవ్వనే కూడా వాగ్దానాలను కూడా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అందుకే మేము గర్వంగా తలెత్తుకుని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలం, ఈ ప్రభుత్వాన్ని ప్రజల తరపున నిలదీయగలం. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిపి కూటమి ప్రభుత్వ పార్టీలన్నీ ఆనందంలో ఉన్నాయి. ఇచ్చిన పథకాలు రాక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళనలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆవేదనతో ఉన్నారు. పార్టీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన వైఎస్ఆర్ కుటుంబం అంతా నిలబడాలని, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏమీ అమలు చేయకుండా సంవత్సర కాలం గడిచినా కూడా సూపర్ సిక్స్ పథకాలు పదే పదే ఒత్తిడి చేసి మరీ చెప్పి గ్రామ గ్రామాన సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో, ప్రమాణ స్వీకార సమావేశాల్లో చాలా ఒత్తి ఒత్తి పలికి అన్ని కూడా ఇస్తామని చెప్పి సంవత్సర కాలం అయినప్పటికీ కూడా సూపర్ సిక్స్ లో ఒక్క పథకము కూడా అమలు చేయలేదు. అదేవిధంగా ఇవి కాకుండా సుమారు నూట నలభై పైన హామీలున్నాయి.
మా.
ఈ హామీలన్నీ కూడా చేస్తామని నమ్మపలికారు. కానీ నమ్మించి మోసం చేసినట్లుగా ఈ రోజు ఒక్క పథకము కూడా అమలు చేయకపోగా గతంలో గతంలో ఉదాహరణకి రైతు భరోసా, అమ్మ ఒడి ఇంటింటికి ప్రతి ఒక్కరికి లక్షలాది మందికి ఇవ్వటమే మాత్రమే కాకుండా మనది వ్యవసాయ ప్రాంతం, పిఠాపురం నియోజకవర్గం వ్యవసాయ ప్రాంతం, రైతాంగం ఉన్న కుటుంబాలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉంటే రైతుల్ని మోసం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా ఇరవై వేలు జత చేసి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం వచ్చాక రెండు పంటలు అయిపోయాయి. మూడో పంటకి ప్రజలు సిద్ధమైన, రైతులు రైతాంగం సిద్ధమైన పరిస్థితుల్లో ఇంకా లక్షా యాభై వేల పై కుటుంబాలు, రైతు కుటుంబాలు ఈ పథకానికి లబ్ధి పొందాయి గతంలో. ఈ రోజు లక్షా యాభై వేల కుటుంబాలని మోసం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కూడా అందజేయలేదు. మేము అధికారులు కూడా అడిగాము, తెలుసుకున్నాము, వివరాలు సేకరించాము. ఏవో ఒక రివ్యూ అని పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అని ఒత్తి చెప్పడానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం, మూడు పార్టీలు కలిసిన ప్రభుత్వము. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మూడు పార్టీలు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఈ హామీలన్నీ కూడా మూడు పార్టీలు ఇచ్చినట్టే, ఈ ప్రభుత్వము ముగ్గురుని నడుపుతున్నట్టే ప్రజలు ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఇవే కాదు, మీరు ఎన్ని దూరం చేశారు, వాలంటీర్ వ్యవస్థ దూరం చేశారు.